మంత్రి అరవింద్ కేజ్రీవాల్ ఈడీ అధికారులకు విచారణలో సహకరించడం లేదు. ముఖ్యమంత్రి వాడుతున్న ఐఫోన్ నుండి సమాచారం తీసుకుందామంటే కేజ్రీవాల్ మాత్రం పాస్వర్డ్ ఇవ్వడానికి ససేమిరా అంటున్నారు. దీంతో ఈడీ అధికారులు అమెరికాకు చెందిన ఐఫోన్ కంపెనీ యాపిల్ను పాస్వర్డ్ అన్లాక్ చేయించి ఇవ్వాలని అనధికారికంగా విజ్ఞప్తి చేసింది. అయితే ఈడీ అధికారుల అనధికారిక విన్నపాన్ని ఐఫోన్ తిరస్కరించినట్లు సమాచారం. వివరాలు చూద్దాం.
ఢిల్లీ లిక్కర్ పాలసీ స్కామ్ కేసులో ఈడీ అదుపులో ఉన్నప్పుడు ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ఈడీ అధికారులకు సహకరించలేదు. ఆయన వాడుతున్న ఐఫోన్ పాస్వర్డ్ ఇవ్వడానికి నిరాకరించారు. దీంతో ఈడీ అధికారులు ఆయన ఐఫోన్ పాస్వర్డ్ అన్లాక్ చేసి ఇవ్వాలని అమెరికాకు చెందిన టెక్ దిగ్గజం యాపిల్ను అనధికారికంగా కోరింది. కాగా ఈడీ విన్నపాన్ని యాపిల్ తిరస్కరించింది. ఇలా యాపిల్ తిరస్కరించడం ఇదే మొదటిసారి కాదు. గతంలో కూడా ఇలానే పాస్వర్డ్ అన్లాక్ చేయాలని కోరినప్పుడు తిరస్కరించిందని తెలిసింది. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ఈడీ అధికారులు లిఖితపూర్వకంగా యాపిల్ను కేజ్రీవాల్ ఐఫోన్ పాస్వర్డ్ అన్లాక్ చేయాలని కోరలేదు. అధికారులు యాపిల్ ఫోన్ను అన్లాక్ చేసి విచారణలో సహకరించాల్సిందిగా మాత్రమే కోరారు. అయితే ఈడీ అధికారులు మాత్రం ఐఫోన్లో పూర్తి సమాచారం ఉన్నట్లు బలంగా నమ్ముతున్నారు. ఇదిలా ఉండగా కేజ్రీవాల్ను ఈడీ అధికారులు మార్చి 21న ఎక్సైజ్ పాలసీ కేసు కింద అరెస్ట్ చేశారు. అంతకుముందు ఈడీ అధికారులు ఆయన ఇంట్లో పెద్ద ఎత్తున సోదాలు చేశారు. ఆ సమయంలో కేజ్రీవాల్ తన ఫోన్ను స్విచ్ ఆఫ్ చేశారు. ఈడీ అధికారులకు పాస్వర్డ్ షేర్ చేయడానికి నిరాకరించారు. అయితే కేజ్రీవాల్ తన మొబైల్ ఫోన్ డేటా, చాట్స్ గురించి సమాచారం ఇవ్వడానికి నిరాకరించారు. ఇది ప్రైవేట్ అంటే వ్యక్తిగతం. ఆప్ పార్టీ ఇతర పార్టీలతో కలిసి రూపొందించుకున్న వ్యూహాల వివరాలున్నాయని పాస్వర్డ్ ఇవ్వడానికి నిరాకరిస్తున్నారు. ఇదిలా ఉంటే ఈడీ కోర్టుకు సమాచారం అందిస్తూ విచారణలో తమకు కేజ్రీవాల్ సహకరించడం లేదని చెప్పుకొచ్చారు. అడిగిన ప్రశ్నలకు జవాబివ్వకుండా తప్పించుకుంటున్నారని చెప్పారు. మార్చి 23 నుంచి మార్చి 27 వరకు తన స్టేట్మెంట్లను మార్చుతూ పోయారని కోర్టుకు ఫిర్యాదు చేశారు.
ఈడీ వర్గాల సమాచారం ప్రకారం లిక్కర్ పాలసీలో అరెస్టైన నిందితుల సమాచారం ప్రకారం కేజ్రీవాల్ ఐఫోన్లో లిక్కర్ పాలసీకి చెందిన కీలక సమాచారం ఉందని ఈడీ అధికారులు బలంగా నమ్ముతున్నారు. స్వయంగా కేజ్రీవాల్ భారత రాష్ట్ర సమితి ఎమ్మెల్సీ కె కవితను 100 కోట్ల రూపాయల లంచం కింద అడిగారని, దీనికి బదులుగా ఢిల్లీలో లిక్కర్ వ్యాపారానికి సంబంధించి కావలసినంత లబ్ధి చేకూరుస్తానని హామీ ఇచ్చారని ఈడీ అధికారులు చెప్తున్నారు. కేజ్రీవాల్కు లిక్కర్ దందా గురించి పూర్తి అవగాహనుంది. పెద్ద ఎత్తున లంచం వసూలు చేసి వారికి అనుకూలంగా లైసెన్స్ ఫీజుల నుంచి కొన్ని మినహాయింపులు ఇవ్వడానికి అంగీకరించారు. అలాగే L1 లైసెన్సులు, లిక్కర్ వ్యాపారులకు హోల్సేల్ డిస్ట్రిబ్యూషన్ ఇస్తామని వారి నుంచి పెద్ద ఎత్తున లంచాలు తీసుకున్నారని ఈడీ భావిస్తోంది. ఇదిలా ఉంటే యాపిల్ మాత్రం తమ యూజర్ల ఐఫోన్ పాస్వర్డ్ను అన్లాక్ చేసే ప్రసక్తే లేదని చెప్తోంది. ఎందుకంటే 2016లో యాపిల్ సీఈఓ టిమ్ కూడా తన ఉద్యోగులతో మాట్లాడుతూ అమెరికాలో జరిగిన టెర్రర్ దాడులకు పాల్పడిన వ్యక్తి ఐఫోన్ను అన్లాక్ చేయాలని అక్కడి జస్టిస్ డిపార్ట్మెంట్ను కోరడం, దాన్ని కంపెనీ తిరస్కరించడం, ఇక బాధితుల పట్ల తమకు సానుభూతి ఉంది, టెర్రరిస్టుల పట్ల తమకు సానుభూతి లేదని చెప్తూ ఇలా తాము లక్షలాది మంది యూజర్ల ఫోన్లు అన్లాక్ చేస్తూ పోతే అత్యంత ప్రమాదకరమైన పరిస్థితులు ఏర్పడతాయన్నారు. పౌర హక్కులకు భంగం వాటిల్లుతుందని కుక్ అన్నారు. డేటా ప్రొటెక్షన్కు యాపిల్ అత్యధిక ప్రాధాన్యం ఇస్తుందన్నారు టిమ్ కుక్. అరవింద్ కేజ్రీవాల్ ఆరోగ్యం పట్ల ఢిల్లీ మంత్రి అతిషి తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో ఆయనను అరెస్ట్ చేసిన తర్వాత నుంచి గత 12 రోజుల్లో ఆయన 4.5 కిలోల బరువు తగ్గారని చెప్పుకొచ్చారు. అయితే తీహార్ జైలు వర్గాలు మాత్రం గత సోమవారం ఆయన జైలుకు వచ్చినప్పుడు 65 కిలోలున్నారు. అప్పటి నుంచి ఎలాంటి బరువు తగ్గలేదని అధికారులు చెప్తున్నారు. ఆయన ఆరోగ్యానికి వచ్చిన ప్రమాదం ఏమీ లేదంటున్నారు.